నమస్తే అండి, it's me Rupireddykalyani. Welcome back to our YouTube channel. ఈ రోజైతే నేను ఉసిరికాయ పచ్చడి ఏ విధంగా పెట్టాలో చెప్పబోతున్నానండి. మీరైతే తప్పకుండా చూడాల్సిందే. సో నేను నాటు ఉసిరికాయలు ఒక కేజీ వరకు తీసుకొని వాటిని ఇలా చిన్న ఉసిరికాయలండి, వీటిని ఒక కేజీ వరకు తీసేసుకొని నీట్గా కడిగేసుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనము ఇలా తీసుకున్న ఉసిరికాయలు ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నాయా లేదో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వీటి వల్ల మిగతా ఉసిరికాయలు బూజొచ్చే అవకాశం ఉంటుంది, ఫంగి ఫామ్ అవుతుంది. సో ఇలా నీట్గా కడిగేసుకొని మంచి కాటన్ క్లాత్ తుడిచేసి ఎండలో అయితే ఒక రెండు గంటలు, ఫ్యాన్ కింద అయితే ఒక మూడు గంటల వరకు ఆరనివ్వాలి. నెక్స్ట్ ప్రొసీజర్లో ఇరవై ఐదు గ్రాముల చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండు అనేది కూడా మనం ఒక మూడు నాలుగు గంటలు నానాలి. సో మనం ఈజీగా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో నానబెట్టుకోవచ్చు. హాట్ వాటర్ పోస్తే మనకు ఒక కొంచెం నానినట్టు అవుతుంది. సో నేను నెక్స్ట్ ప్రొసీజర్లో రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని దోరగా వేయించుకుంటున్నాను. సో ఈ మూడు అనేది మనకి చాలా ఇంపార్టెంట్, పచ్చడికి టేస్ట్ ఇస్తుంది. దీంతో పాటు ఒక పది ఎల్లిపాయలను కూడా మిక్స్ చేసి పట్టుకున్నాను. మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు నుండి ఈ రసం వచ్చిందండి నాకు. నేను దీన్ని కూడా వెయిట్ చేస్తున్నాను. సో ఈ వెయిట్ చేసిన చింతపండు అనేది ఈ విధంగా సెమీ సాలిడ్ టెక్స్చర్ అనేది నాకు వచ్చే విధంగా చేస్తున్నాను. ఇంతకంటే ఎక్కువ వేసుకుంటే బాగా పుల్లగా ఉంటుంది పచ్చడి. మనము చింతపండు నచ్చని వాళ్ళు లెమన్ కూడా పిండుకోవచ్చండి. సో నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ వరకు నేను ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ కూడా మన నువ్వుల నూనె, ఇవి ఇలా శనగ నూనె అలాంటివి తీసుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుంది. సో ఒకేసారి కాకుండా నేను ఒక కేజీ ఉన్నాయని చెప్పాను కదా ఉసిరికాయలు, అవి రెండు మూడు వంతులుగా ఇలా వేయించుకుంటున్నాను. సో మనము లైట్ సిమ్ సిమ్లోనే పెట్టేసి ఇలా వేయించుకుంటాం వల్ల లోపల ఉన్న ఉసిరికాయ కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇంకా బాగా వేయించుకుంటే మాత్రం చేదు చేదుగా అలా ఉంటుంది. సో నేనైతే టెస్ట్ చేస్తున్నాను. ఇలా ఫోర్క్ స్పూన్తో ఇలా కుచ్చినప్పుడు ఏంటంటే మనకి లోపలంతా కూడా మెత్తగా అయిపోతే ఇంకా లోపల కూడా ఉడికినట్టుగానే. సో నేనైతే ఈ విధంగా చాలు నాకు. మీకు ఇంకా కావాలంటే ఇంకొంచెం వేయించుకోండి. సో మొత్తానికైతే ఇగో ఈ విధంగా లైట్ ఫ్లేమ్ ఫ్లేమ్ పెట్టేసి ఇలా వేయించుకుంటున్నాను దోరగా. చూసారు కదా ఈ విధంగా. సో ఇలా రెండోసారి కూడా వేసాను. అన్నీ ఒకసారి వేయొద్దు, గట్టిగా మంట ఎక్కువ పెట్టామనుకోండి పేలిపోతూ ఉంటాయి. సో ఇలా బయటికి తీసాక మనం ఎయ్యి కలపాలన్నా ఈ తీసిన ఉసిరికాయలు అనేవి కూడా చల్లగా అవ్వాలి. వేడి మీద ఏది కలిపినా కూడా టేస్ట్ ఉండదండి. సో ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పోపు కోసమని మిగిలిపోయిన ఆయిల్ ఉంది చూసారా, అది కొంచెం ఇంకా లైట్గా చల్లగా ఉన్న టైంలో ఎండుమిర్చి, ఎల్లిపాయ రెబ్బలు, ఇలా ఇంగ్రీడియంట్స్ పోపు దినుసులు వేసేసాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఈ ఆయిల్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం మధ్యలో కలపాల్సి వస్తుంది. ఈ ఆయిల్ చల్ల చల్లారే వరకు వెయిట్ చేయాలి. సో నెక్స్ట్ నేను ఏం చేశానంటే ముందుగా కారం ఉప్పు కలుపుకునే వాళ్ళు కలుపుకోవచ్చు, లేదంటే తర్వాత కూడా కలుపుకోవచ్చు. సో ఈ ఉసిరికాయలు చల్లబడిన తర్వాత దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న పొడి, దాంతోపాటుగా చిటికెడు ఇంగువ పొడి, దాంతోపాటుగా రెండు కప్పుల కారానికి ఒక కప్పు ఉప్పును కలిపేసుకున్నాను. దాంతోపాటుగా పది వెల్లుల్లి గడ్డల నుంచి తీసినటువంటి మిక్చర్ను కూడా యాడ్ చేస్తున్నాను. సో వీటన్నిటిని కూడా మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలి చూడండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకొని చింతపండు కూడా మనం యాడ్ చేసుకోవాలండి ఈ ప్రొసీజర్లోనే. ఇన్ కేస్ మీకు చింతపండు నచ్చకపోతే మీరు లెమన్ కూడా వాడుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చింది. ఇప్పటివరకైతే నేను ఎలాంటి ఆయిల్ యాడ్ చేయలేదు. సో ఇప్పుడు ఏం చేస్తానంటే మనం ఆల్రెడీ ఇందాకలా పక్కన పెట్టేసుకున్నాం కదా, అది మొత్తం చల్లగా అయిపోయింది. ఈ చల్లగా అయినటువంటి ఆయిల్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు కూడా నీట్గా మనం కలిపేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం వేడి మీద కలిపితే కొంచెం వేపర్ అంటే వేపర్ లాగా ఫామ్ అయ్యి వాటర్ ఫామ్ అవ్వటం వల్ల పచ్చడి చెడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి చల్లబడాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి.
సో ఈ సో.
చూడండి రెడ్ కలర్లో ఎలా ఉందో. ఇప్పుడు వెంటనే తినేయొద్దండి. ఈ ఈ పచ్చడిని మనం ఈ విధంగా స్టీల్ వాటిలో ఉన్నటువంటి కంటైనర్లో నుంచి మనం జార్స్లోకి మార్చుకోవాలి, జాడీలో కానీ సీసాలో కానీ. ఎందుకంటే ఈ స్టీల్తో రియాక్షన్ జరుగుతుంది కాబట్టి. సో మనం ఇలా మూత పెట్టేసుకుందాము. దీన్ని త్రీ డేస్ తర్వాత చూడాలి. అప్పుడు మనకి పచ్చడిలో నూనె పైన తేలినట్టుగా ఉంటుంది. సో అప్పుడు ముక్క ఊరుతుందని మనకు అర్థమవుతుంది. మీరు కూడా ఈ విధంగా చేయండి. రోజుకొకసారి మీరు కలబెడుతూ ఉండండి. సో నెక్స్ట్ ప్రొసీజర్లో ఏంటంటే నేను ఈ స్టీల్ స్టీల్ దాంట్లో ఉన్నటువంటి చట్నీని జార్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ విధంగా జాడీలో కానీ సీసాల్లో కానీ మనం మార్చుకున్నట్లయితే ఈ పచ్చడి కూడా ఎలాంటి రియాక్షన్ జరపకుండా నీట్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ చట్నీ నచ్చింది అనుకోండి ఒక కామెంట్ చేయండి. మీరు కూడా ఇంట్లో పెట్టారా లేదా? ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి కదా ఉసిరికాయలు. సో మీరందరూ కూడా పెట్టారు ఈ పచ్చడి అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much.